నమస్తే, welcome to Avani. రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా కేసీఆర్, హరీష్ రావులపై సిబిఐ విచారణకు అప్పగించిందని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎడ్ల సోమిరెడ్డి విమర్శించారు. పాలమాకులో జరిగిన ధర్నా రాస్తారోకో కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
మొన్న అసెంబ్లీలో ఘోష్ కమిషన్ మీద ఏదైతే చర్చ జరిగిందో ఆ చర్చలో హరీష్ రావు గారు మాట్లాడుతుంటే తాప తాపకు మైక్ కట్ చేసుకుంటూ ప్రతిసారి మంత్రులు డిస్టర్బ్ చేస్తూ ఏం చేసినా దాని గురించి ఆ కమిషన్లో ప్రతి దానికి జవాబు చెప్పిన హరీష్ రావు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రెండోది ఏంటంటే ప్రభుత్వం కక్షపూరితంగా ఇవాళ సిబిఐ ఎంక్వైరీ చేసింది కేసీఆర్ మీద. కేసీఆర్ ఒక అడుగు వేసి ఒక్కడిగా బయలుదేరి పద్నాలుగు సంవత్సరాలు విశ్రాంతి లేకుండా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుని మీద, తెచ్చిన రాష్ట్రాన్ని సుభిక్షంగా పది సంవత్సరాల్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన నాయకుని మీద ఇలా సిబిఐ ఎంక్వైరీ చేయడం సిగ్గుచేటు, సిగ్గుచేటు. ఇలా రేవంత్ రెడ్డి కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉన్నాడు. ఇలా ఘోష్ కమిషనే చెప్పింది ఎక్కడ కూడా అవినీతి జరగలేదని. నీ నిర్లక్ష్యంతో ప్రతిసారి ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు దాని మీద ఏదో జరిగింది అన్నట్టుగా దాని ఒక కమిషన్ హడావిడిగా ఒక కమిషన్ వేయించినావు. దాని తర్వాత ఎంపీ ఎలక్షన్ల ముందు మధ్యంతర రిపోర్ట్ అని ఒకటి చేయించినావు. ఇలా స్థానిక సంస్థల ముందు ఇలా ఘోష్ కమిషన్ పెట్టి ఏదో వీళ్ళంతా నేరం చేసిన విధంగా చూపిస్తున్నావు. ఇలా గలగలా పారుతున్న నీరు సాక్ష్యం కాదా? ఇలా రంగనాయక సాగర్ లో, మల్లన్న సాగర్ లో, కొండపోచమ్మ సాగర్ లో ఇవాళ నంది మేడారం నుంచి గాయత్రి నుంచి పంపులు నడుస్తూ ఇవాళ నీళ్లు గలగలా పారుతా ఉన్నాయి. నువ్వు ఎంతసేపు కాళేశ్వరం ప్రాజెక్టులో నుండి మేడిగడ్డ దగ్గర రెండు పిల్లర్లు పర్యబెడితే పూర్తిగా నీళ్ళు అక్కడి నుంచే వస్తాయి అన్నట్టుగా మనకు వర్షాలు పడ్డప్పుడు ఎల్లంపల్లి నుంచి అదేవిధంగా ఎస్ఆర్ఎస్ నుంచి మనకు నీళ్లు వస్తాయి. బాగా వర్షాలు పడుతూ ఈ రెండు నెలలు మాత్రం ముప్పై టీఎంసీలు లభ్యమవుతాయి. ఇలా మేడిగడ్డ దగ్గర నూట ఎనభై టీఎంసీల నీటి మనకు లభ్యత దొరుకుతుంది. తొమ్మిది నెలలు పారే గంగా కారే నది కాబట్టి అక్కడి నుంచి మంచి మేడిగడ్డ కడితే నువ్వు ఇవాళ రెండు పిల్లలు కుడితే దాన్ని కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఎక్కడ ఇది రిపేర్ చేపిస్తే కేసీఆర్ మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో దురుద్దేశంతో ఇవాళ నువ్వు కమిషన్లు వేసినావు, ఇలా సిబిఐకి ఇచ్చినావు. దాన్ని బరాబర్ ఎదుర్కొంటాం. ఎక్కడ తప్పు చేయలేదు కేసీఆర్, ఆవ గింజంతా కూడా తప్పు చేయలే. ఆయన పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేస్తే ఎట్లా ఏనో, ఎక్కడ తిన్నాడో, ఎక్కడ పన్నాడో, ఎట్లా ఏనో, ఎవరెవరు కడపలు తొక్కనో తొక్కి రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు. నీ లెక్క ఆ చిల్లర నువ్వు యాభై లక్షలతో దొరికిన దొంగ లెక్క కాదు, నువ్వు ఒక దొంగను. నువ్వు నోటుకు నోటు దొంగలో రెడ్ హ్యాండ్ గా దొరికినావు నువ్వు. నువ్వు ఇవాళ నీ గురువు నీ గురువు కోసం చేస్తున్న నాటకం అనేది బ్రహ్మాండం కనిపిస్తూనే ఉంది. ఇవాళ ఆంధ్ర నాయకుల మోచేతి నీళ్లు తాగుతున్నావు ఇవాళ, వాళ్ళ కోసమే ఇదంతా చేస్తున్నావు స్పష్టంగా కనిపిస్తా ఉంది. తప్పకుండా రాబోయే తెలంగాణ ప్రజలంతా గ్రహిస్తా ఉన్నారు. నీ మొత్తం నువ్వు ఇచ్చి దొంగ హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి ఇలా ఏదైతే గద్దెనెక్కినావో అదంతా బూటకము, అబద్ధాలని ఇలా ప్రజలకు కూడా అర్థమైపోయినాయి. ఇలా కనీసం రైతులకు యూరియా దొరకలేదు. నువ్వు ఇచ్చిన వంద రోజులు ఆరు గంటలు ఒక్క హామీ అమలు చేయలేదు. ఇలా ప్రతిదీ నీ యొక్క నడవడిక, నీ ప్రజాపాలన ఏందో తెలుస్తా ఉంది. ప్రజాపాలన అని చెప్పేసి ఇలా పోలీస్ పాలన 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 చేపిస్తున్నావు నువ్వు. పోలీసులు లేకపోతే ఒక గ్రామ సభ లేదు, పోలీసులు లేకపోతే ఒక యూరియా బస్తా సమస్య లేవు. నువ్వు ఇంత దిగజారిన దురు దురదృష్టమైనటువంటి రాజకీయం నీ దగ్గర నడుస్తా ఉంది. నువ్వు ఒక దుర్మార్గుని పాలన నడుస్తా ఉంది, ఇది ఒక రాక్షస పాలన నడుస్తా ఉంది అని చెప్పి తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నీకు తగిన బుద్ధి చెప్తాను తెలియజేస్తాను. జై తెలంగాణ.